నాటిదా ఈ బంధము పరమ ప్రభుని సంకల్పము. ఏ నాటిదా ఈ బంధము పరమ ప్రభుని సంకల్పము. ఇది ఏ దేవాతి దేవుడిచ్చిన సాటి అయిన సహాయము. ఇది ఏ దేవాతి దేవుడిచ్చిన సాటి అయిన సహాయము. వివాహం ఆమోదం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం, అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం. వివాహం ఆమోదం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం, అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం. Happy married life, happy married life, we wish you happy happy married life, happy married life, happy married life, we wish you happy happy married life. ఏ నాటిదో ఈ బంధము పరమ ప్రభుని సంకల్పము. ఏ నాటిదో ఈ బంధము పరమ ప్రభుని సంకల్పము. మంటిని తీసి నరునిగా చేసి, ప్రక్కటెముకను నారిగా చేసి, మంటిని తీసి నరునిగా చేసి, ప్రక్కటెముకను నారిగా చేసి, ఇద్దరిని ఒకటి చేసి, చిత్తమునే జరుగనిచ్చి, ఇద్దరిని ఒకటి చేసి, చిత్తమునే జరుగనిచ్చి, ఇది ఏ వివాహమన్నాడు, ఇది ఏ వివాహమన్నాడు. వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం, అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం. Happy married life, happy married life, we wish you happy, happy married life. Happy married life, happy married life, we wish you happy, happy married life. దేవాతి దేవుడు కృప కుమ్మరించి తన దయ చొప్పున దీవెనలిచ్చి, దేవాతి దేవుడు కృప కుమ్మరించి తన దయ చొప్పున దీవెనలిచ్చి, వివాహం మహోత్సవమని ఎన్నడూ విడిపోరాదని, వివాహం మహోత్సవమని ఎన్నడూ విడిపోరాదని కలసి జీవించమన్నాడు, కలసి జీవించమన్నాడు. వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ ఆనందం, అత్యంత సంతోషం, విడదీయని బంధం, విడదీయని సంబంధం. Happy married life, happy married life, we wish you happy, happy married life. Happy married life, happy married life, we wish you happy, happy married life. ఏ నాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము. ఏ నాటిదో ఈ బంధము, పరమ ప్రభుని సంకల్పము. ఇది ఏ దేవాతి దేవుడిచ్చిన సాటి అయిన సహాయము. ఇది ఏ దేవాతి దేవుడిచ్చిన సాటి అయిన సహాయము. వివాహం అమోఘం, అందరికీ ఆమోదం, అందరికీ సంతోషం, అత్యంత ఆనందం, విడదీయని బంధం, విడదీయని సంబంధం. Happy married life, happy married life. We wish you happy, happy married life. Happy married life, happy married life. We wish you happy, happy married life. Hallelujah.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా,
శుద్ధ పరిశుద్ధ వరదూతలైనా వర్ణింపగలరా? పరిశుద్ధ
వరదూతలైనా వరదూతలైనా వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా
పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా వర్ణింపగలరా?
వర్ణింపగలరా? హల్లెలూయా. మరి దైవజనులు ఆదం పాస్టర్ గారు నడిపిస్తారు. వారికి సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మరి వస్తున్నందుకు కూడా, వచ్చిన వారందరికీ కూడా ప్రార్థన చేసుకుందాం. వధు వరుడు కొరకు. వరుడు వేదిక మీదకి, వివాహపు యొక్క వేదిక దగ్గరికి రాబడ్డాడు. ఆ, వారి యొక్క వివాహం ఘనంగా జరుగునట్లుగా గొప్ప కన్న తండ్రి నీకు స్తోత్రం నాయన. మీరు మీ పిల్లలైన వారికి నీ ఆశ్చర్య కార్యాలు, ఘనమైన మీ అద్భుత కార్యాలు చేస్తూ చూపిస్తూ నీ మహిమను వెల్లడి చేసుకొని భూమి మీద మీరున్నారని, మీరెంతైనా మహిమగల మహోన్నతుడమైన దేవుడు అని రుజువుపరుచుకుంటున్న విధానం కొరకు స్తోత్రాలు. మీ కుమారుడైన క్రీస్తులో ఒక పాపికి రక్షణ కూడా కలగజేస్తున్న విధానాన్ని బట్టి, ఒక అవిధేయతను బట్టి పాపం వస్తే యేసుక్రీస్తునందున్న విశ్వాసం ద్వారా విధేయతను బట్టి రక్షణ కలగజేసిన విధానం కొరకు వందనాలు. రక్షించబడని బిడ్డలు ఈరోజు వారి యొక్క జీవితంలో జతపరచబడ్డానికి వరుడుగా పౌలు సిద్ధపడి వేదిక మీదకి రాగా మీరు చూశారయ్యా, మీకు వందనాలు. అభిషేకించండి. ఇది మొదలుకొని తనకిచ్చే బాధ్యతలన్నిటిలోనూ తననైనా పూర్తిగా నిర్వర్తిస్తూ, నమ్మకంగా నిర్వర్తిస్తూ, మీరు వాక్యపు యొక్క ఆజ్ఞలలో నీ కుమారుడు తన మార్గములు కాక నీ మార్గములు నడవడానికి సహాయం చేసి క్రమముగా మర్యాదగా మీకు మహిమకరంగా జీవించే కృపనిమ్మని, సమాజంలో ఒక క్రైస్తవ యవ్వన కుటుంబంగా కట్టబడి అనేక మందికి సంఘములో సాక్షిగా వర్ధిల్ల చేయమని, కార్యం ఆరంభము నుండి కార్యాంతం వరకు వాతావరణాన్ని మమ్ములను ఇక్కడున్న ప్రతి ఎక్విప్మెంట్స్ను కరెంటును మీ స్వాధీనంలోకి తీసుకోమని, మహిమ ఘనత మీరు మాత్రమే పొందవలసిందిగా యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, వరుడు కూర్చుంటాడు. దయచేసి ఆ, దయచేసి ఆ, పెదవీడు నుంచి వెళ్ళినటువంటి దైవజనులు అందరూ కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. మన ఆత్మీయ తండ్రి గారు ఆర్ఆర్ రాజయ్య గారు సత్తుపల్లి ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో పనిచేస్తూ ఆ, సత్తుపల్లి ఏరియాలో పరిచయం చేస్తూ ఆ ప్రాంతాల్లో ఆ యొక్క రాష్ట్రాలకు వెళ్తున్న దైవజనులు మా ఆత్మీయ తండ్రి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆర్ఆర్ రాజు గారు వేదిక మీదకి రాపట్లతో తెలియజేస్తారా? ఆమేన్, వెరీ గుడ్. అలాగనే మరి ఆ, పెదవి నుంచి మరలా ఆ, చక్కగా జగ్గయ్యపేట కోదాడ ప్రాంతంలో పరిచయం జరిగిస్తున్న దేవుని దాసులు దైవజనులు మరి రెవరెండ్ are Joseph అయ్య గారిని కూడా వేదిక మీదకి రావాలని వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగనే ఆ, అమరవరం మనకి తర్వాత స్థానిక సంఘ కాపరి గారు ఐజకయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు స్థానిక సంఘ కాపరి గారు, వారిని బట్టి దేవునికి స్తోత్రం. అలాగనే మరి అవసరం లేదు, ఎంతమంది దైవజనులు ఉన్నారు, ఇది ఎంత టైం అవుతుందోనని వారు కూడా బాగానే జాగ్రత్తగా టైంను దృష్టిలో పెట్టుకొని నడిపిస్తారు. ఆ, కాబట్టి కుటుంబీకులు దయచేసి అందుబాటులో ఉండాలి. అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు కాస్త ఎక్కడున్నా దగ్గరికి తీసుకోండి. మీరు తేవాల్సినవి, వారికి చె- పెట్టాల్సినవి ఇంకేమైనా ఉంటే కూడా ఉంగరాలు కానీ అవన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలని కోరుతున్నాం, అడగగానే ఇచ్చేటట్టుగా. ఇంకా అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో దయచేసి మరి ప్రకాష్ నాన్నగారు, అంటే ప్రకాష్ పాస్టర్ గారు, అంటే ఇంతమంది పాస్టర్ గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. వారు వచ్చి ఒక పాట పాడి ఆ, దేవుని మహిమపరుస్తారు. ఒక పల్లవి చరణాన్ని పాడుతూ దేవుని ఘనపరుస్తారు. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వింటూ వధువు కొరకు ఎదురు చూద్దాం. వధువు రెడీగా ఉంది. దయచేసి వధువుని రెడీ చేసేవారు ఒకసారి మాకు ఆ, ఓ రెడీ అయిందని చెప్పాలని కోరుతా ఉన్నాం. మీతోటే లేట్ అవుతుందమ్మా, త్వరగా కానివ్వండి. ఎస్, ప్రకాశం పాస్టర్ గారు పాడతారు ఒక పాట. ఓకే, జానయ్య గారు, ఓకే కూర్చోండి. ఓకే, ఆ, ఈ సమయంలో మరి ఇంకెవరైనా? ఎస్ బ్రదర్ కూర్చోండి, రండి పాస్టర్. ఓకే, ఈ సమయంలో మరి ఆ, ఈ పాట తర్వాత వధువు రావడానికి సిద్ధం చేయాలని కోరుతున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా. కనాను పురములో కడువింతగా పెళ్లి నీరుగా జానుగా మార్చినావు. కనాను పురములో కడువింతగా నీరు జానుగా ద్రాక్షరసమును చేసి పానముగా పెళ్లిలో బాగుగా నిచ్చిన దీన రక్షక పెళ్లి దీవించుము. జయమంగళం శుభ శుభమంగళం జయ జయమంగళం సదా శుభలంగం. కనాను పురములో కడువింతగా నీరు కనాను పురములు కడువింతగా నీరు నీరుగా జానుగా మార్చి రసము మార్చి కానాను సరులో కానానుకిచ్చిన దేవరక్షక నీవు దీవించుమి. జయమంగళం సదా శుభమంగళం, జయ జయమంగళం సదా శుభమంగళం. రావయ్య పెళ్ళికి రయముగా నోయేసు, రావయ్య పెళ్ళికి రయముగా నోయే, ఈ ఒలియగ వచ్చి ఇతుని బోలే. కావు మీ ద్వంద్వము ఘనమైన కృపచేత, కావు నీ ద్వంద్వము ఘనమైన కృపచేత, భావమాలం నింపు బాపి ఇప్పుడు. జయమంగళం సదా శుభమంగళం, జయ జయమంగళం సదా శుభమంగళం. చక్కగా నిగడింప సంసార భారంబు, చక్కగా నిగడింప సంసార భారం, నెక్కుగా నీ ఆత్మను సడలింగే. చక్కగా నిగడింప సంసార భారంబు, నెక్కుగా నీ ఆత్మనిప్పుడు నొసగే. నిక్కంగు సరిలో నిక్కముగా నడిపించు, నిక్కముగా సరిలో నిక్కముగా నడిపించు, గక్కున దీవించు కరుణనిధి. జయమంగళం శుభ శుభమంగళం. పిల్లలను నీ వసకి ప్రియముతోనో దేవ, పిల్లలను నీ వసకి ప్రియముతోనే దేవ, పెళ్ళుగా బోధింప చూపి. పిల్లలను నీ వసక ప్రియముతోనో దేవ, పెళ్ళుగా బోధింప నెరవ చూపి. వెళ్ళ మేళాలోన ఇరుకు మార్గమునందు, వెళ్ళ వేళలోన ఇరుకు మార్గమునందు జంటగా నడిపించు శక్తి నిమ్ము. జయమంగళం సదా శుభమంగళం, జయ జయమంగళం సదా శుభమంగళం. కనాను పెళ్ళిలో కడువింతగా నీరు, కనాను పురములో కడువింతగా నీరు, జానుగా ద్రాక్ష మార్చే. కనాను పురములో కడువింతగా నీరు, జానుగా ద్రాక్ష రసమును చేసి, పావనముగ పెళ్లిలో బాగుగా నిచ్చిన, పావనముగ పెళ్లిలో బాగుగా నిచ్చిన దీనరక్షక దీవించుమి. జయమంగళం శుభ శుభమంగళం, జయ జయమంగళం సదా శుభమంగళం. ఆమేన్. హల్లెలూయా.
దయచేసి అమ్మ యొక్క సిద్ధపాటు మాకు తెలుస్తలేదు. అమ్మగారులు కాస్త లోపలికి వెళ్ళి అమ్మని సిద్ధపరచుకొని తీసుకురావాలని కోరుతున్నాం. ఆ, ఎందుకంటే టైం బాగా ఓ- ఆ వెళ్ళిపోతుంది, మబ్బులు మారిపోతూ ఉన్నాయి. మనం సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోవాలనేది ఆ యొక్క వాక్యాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. కాస్త ఈ సందర్భాన్ని.
దయచేసి నేలకొండపల్లి నుంచి వచ్చిన ప్రేమదాసయ్య గారి యొక్క సతీమణి పాస్టమ్ గారు, పాస్టమ్ గారు వల్ల అమ్మగారు వచ్చి ఒక పాట పాడాలని కోరుతూ ఉన్నాం. మేరీ గారు దయచేసి ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తుండగా అమ్మాయిని తీసుకొని రావడానికి సిద్ధం చేయాలని కోరుతున్నాం. మేరీ పాస్టమ్ మేరీ తల్లి గారు వచ్చి ఒక పాట పాడతారు. అమ్మ త్వరగా రండి ప్లీజ్, టైం కొంచెం. దయచేసి అమ్మాయిని రెడీ చేసేవారు మరొక సారి తెలియజేస్తున్నాం, త్వరగా చెప్పాలని కోరుతా ఉన్నాము, సమయం వెళ్ళిపోతూ ఉంది. ఓకే, ఈ పాట దైవజనరాలు మరి తల్లిగారు పాడుతున్నప్పుడు మీకు వచ్చింటే కలిసి పాడండి, రాకపోతే రెండోసారి పాడండి. అందరం కలిసి ఈ ప్రాంగణంలో, ఈ యొక్క వేదికలో, లేకపోతే ఈ యొక్క
స్తోత్రం, హల్లెలూయా.
స్టేజీ ఎదురుగా స్టేజీలో అందరం దేవుని ఘనపరుద్దాం. ఇది చాలా ఘనమైన కార్యము, దేవుడు ఏర్పాటు చేసిన కార్యం కనుక దీన్ని అందరం గౌరవించి పాడదాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను. మధుర ప్రేమలు మనసులు కలువా, వంకర సీమలే ఒకటిగా నిలువా, నీ దీవెనలే పంపుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను.
ఆనందము తోడా దుఃఖము నీ గెల్వా, సిరునవ్వు ఆనందము తోడా దుఃఖము నీ గెల్వా, సిరునవ్వు తోడా కష్టములను ఓర్వా. సంసార నావను సరిగా నడిపించను, సంసార నావను సరిగా నడిపించను, నీవే సహాయమీయుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యం ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను. ప్రార్థనా జీవితము సమాధానము, భక్తి విశ్వాసము నీతి న్యాయము. ప్రార్థనా జీవితము సమాధానము, భక్తి విశ్వాసము నీతి న్యాయము. నీవు చూపిన కనికరం, నీవు నేర్పిన సాత్వికం, నీవు చూపిన కనికరం, నీవు నేర్పిన సాత్వికం అనుగ్రహించి నడిపించుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను.
ఈ లోక భోగముపై మనసుంచగా, పరలోక భాగ్యముపై లక్ష్యముంచగా. ఈ లోక భోగముపై మనసుంచగా, పరలోక భాగ్యముపై లక్ష్యముంచగా, నీకెంతో ఇష్టులై ధరలోని సాక్షులై, నీకెంతో ఇష్టులై ధరలోని సాక్షులై సాగే కృప దయచేయుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను. మధుర ప్రేమలో మనసులు కలువా, హృదయ సీమలే ఒకటిగా నిలువా, నీ దీవెనలే పంపుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవ దంపతులను. హల్లెలూయా.